ఉన్నావానే? ఓ నల్ల మొక్కందానా, ఏడున్నవే? ఇక చూడు, నా మొగుడు సప్ప తెచ్చిండు సప్ప. నీ మొగుడు కోడిగుడ్డనే తెచ్చినాడే. ఇలా మంచిగుంటే సప్ప కూర అయిపోతున్నా నేను. ఎందుకే నీకు అంత పొగరు? ఓ నల్ల మొక్కందానా, గట్ల చూస్తానే బెదిరి బెదిరి.
ఏయ్ లేవు నువ్వు,
ఏమైంది?
నువ్వు లేస్తావా లేవా?
ఏంది
ఇప్పుడు విన్నావా ఆ మొద్దుదేమని మాట్లాడుతుందో? నా మొగుడు సప్ప తెచ్చిండు, నీ మొగుడు కోడిగుడ్డన తెచ్చిండు అంటాంది, ఇలువ తీసినట్టు మాట్లాడుతుంది ఇవాళ.
మదిన రెచ్చి కొడుతున్నా, రెచ్చిపోతా అవే ఏదో లింకి బిడ్డ కట్టుకున్నట్టు.
అరే నీకు చెప్పితే అర్థమైతలేదు, దాని ఇంటికాడ మాట్లాడుకుంటే నేను ఏం అనుకోకపోదును. అది మన ఇంటికి వచ్చుకో నా మొగుడు సప్ప తెచ్చిండు అని చూపియబట్టే నాకేం అనిపించదా? అది రెచ్చగొడుతుంది నీ మొగుడు ఏం తెచ్చిండే అని. పండుగ పూట దాని మొగడు దానికి మంచి సప్ప పట్టుకొచ్చిండు, నువ్వేం చేస్తాను? పండున్నావు సప్పుడేకా.
సప్ప తెచ్చిండా?